హలో అండి, ఈరోజు వీడియోలో మన పనుల్ని ఈజీ మెథడ్లో చేసుకునే విధంగా కొన్ని యూస్ఫుల్ టిప్స్ అండ్ ట్రిక్స్తో మీ ముందుకు వచ్చేసాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, ఇలా మురికి పట్టిన దువ్వెనను హాట్ వాటర్, వంట సోడా లాంటివి ఏమీ వాడకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. దానికోసం టాల్కమ్ పౌడర్ తీసేసుకోవాలి. ఏ బ్రాండ్ అయినా పర్లేదు, టాల్కమ్ పౌడర్ తీసేసుకొని దువ్వెనపై మొత్తం చల్లేసుకోవాలి. ఇలా చల్లడం వల్ల దువ్వెనలో ఉన్న మురికి మొత్తం ఈజీగా వచ్చేస్తుంది. అలా ఇరుక్కోకుండా మనము టూత్పిక్ కానీ సేఫ్టీ పిన్ కానీ పెట్టినప్పుడు ఎక్కువ కష్టపడకుండా ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ టూత్పిక్ పెట్టి చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్లు కొంచెం ఇలా కిందికి లాగారనుకోండి, డస్ట్ మొత్తం ఈజీగానే వచ్చేస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ టైం కేటాయిస్తే మనం దువ్వెనను కొత్త దానిలాగా మార్చేసుకోవచ్చు. నార్మల్గా టాల్కమ్ పౌడర్ వేయకుండా తీసామనుకోండి ఎక్కువ టైం అనేది పడుతుంది. ఇలా కొంచెం పౌడర్ వేసి చూడండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. టూత్పిక్ లేకపోతే సేఫ్టీ పిన్తో అయినా తీసేసుకోవచ్చు. నాకైతే ఇంతవరకు డస్ట్ అనేది వచ్చింది. మురికి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, మన పని చాలా తొందరగా అయిపోతుంది. ఇలా డస్ట్ మొత్తం తీసేసుకున్న తర్వాత మనకు దువ్వెన అయితే ఈ రకంగా ఉంది కదా. ఇప్పుడు మనము ఈ దువ్వెనని నార్మల్ సర్ఫ్ కానీ షాంపూ వాటర్ కానీ పెట్టేసి ఒక్కసారి వాష్ చేసుకున్నారనుకోండి, మళ్ళీ కొత్త దానిలాగా మారిపోతుంది. వాష్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ముందున్న దువ్వెనకి ఈ దువ్వెనకి రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఎక్కువగా మురికి పట్టినప్పుడు ఈ టిప్ అనేది పాటించండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఫ్రీజర్లో ఎక్కువగా ఐస్ గడ్డ కట్టినప్పుడు లేకపోతే ఫ్రీజర్లో ఏవైనా ఐటమ్స్ పెట్టినప్పుడు వాటి నుండి బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. ఐటమ్స్ ఏవైనా ఫ్రిడ్జ్లో పడితే వాటి నుండి బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే ఇలా ట్రై చేయండి. టీ ఫిల్టర్ తీసేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం వంట సోడా వేసేసుకోవాలి. వంట సోడా వేసిన తర్వాత కొంచెం నార్మల్ సాల్ట్, మనం డైలీ యూజ్ చేసే సాల్ట్ వేసుకోవాలి. కల్లుప్పు కాదు, ఇలా సన్నగా ఉంటుంది కదా, ఆ సాల్ట్ వేసేసుకొని ఫ్రీజర్లో మొత్తం చల్లేసుకోవాలి. టీ ఫిల్టర్తో చల్లడం వల్ల ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది. చూడండి, ఇవి రెండు కలిసి మొత్తం ఫ్రీజర్ మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల ఫ్రీజర్లో ఎక్కువ ఐస్ అనేది గడ్డ కట్టదు. గడ్డ కట్టినా మనం తీయడానికి చాలా ఈజీ అయిపోతుంది. ఒక్కసారి తీస్తేనే అది మొత్తం వచ్చేస్తుంది. అప్పుడప్పుడు ఫ్రీజర్లో బ్లాక్ కలర్లో ఫంగస్ లాగా వస్తుంది కదా, ఆ ఫంగస్ రాకుండా కూడా వంట సోడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వారానికి ఒక్కసారి చేసి పెట్టారనుకోండి, ఫ్రీజర్లో ఐస్ గడ్డ కట్టకుండా ఉంటుంది. ఈ ప్రాసెస్ చేసే ముందు ఫ్రిడ్జ్ని ఆఫ్ చేసుకొని ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. తర్వాత నెక్స్ట్ టిప్ ఏంటంటే, నల్లగా మారిన రాగి, ఇత్తడి వస్తువుల్ని ఈజీగా చేత్తో తోమకుండా నీళ్ళలో ముంచితే సరిపోతుంది. ఈజీగా తెల్లగా మారిపోతాయి. ఎక్కువ రుద్దాల్సిన అవసరం లేకుండా ఈజీ మెథడ్లో ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక బౌల్లో సాల్ట్ తీసేసుకోవాలి. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే నిమ్మ ఉప్పు.
లెమన్ సాల్ట్ ఇది ఏ షాప్లోనైనా ఈజీగా దొరుకుతుంది. నేను ఇక్కడ ఫైవ్ రూపీస్ ప్యాకెట్ తీసుకున్నాను. ఈ ఫైవ్ రూపీస్ ప్యాకెట్లో హాఫ్ వరకు వేస్తున్నాను. మీకు ఎక్కువ మొత్తంలో ఉంటే ప్యాకెట్ మొత్తం వేసేసుకోవచ్చు. వన్ గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని దీన్ని బాగా కరిగించుకోవాలి. ఉప్పు లెమన్ సాల్ట్ బాగా కరిగిన తర్వాత జిడ్డు పట్టిన మురికిగా ఉన్న ఇత్తడి రాగి వస్తువుల్ని ఇలా ఒక టూ మినిట్స్ వరకు ముంచారనుకోండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. చేత్తో తోమకుండా, ఎక్కువ పీతాంబరి లాంటి ఏ పౌడర్స్ వాడకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకు పూజలప్పుడు ఎక్కువ మొత్తంలో పూజా సామాను రాగి ఇత్తడి వస్తువులు పడుతూ ఉంటాయి కదా, వాటిని తోమాలి అంటే పీతాంబరి పౌడర్ ఎక్కువ మొత్తంలో తీసుకోవాల్సి వస్తుంది. అదే ఇలా లెమన్ సాల్ట్ తీసుకున్నారనుకోండి, ఒక టెన్ రూపీస్ ప్యాకెట్ తీసుకుంటే ఎన్ని ఎక్కువ వస్తువులు ఉన్నా కానీ ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఎక్కువ మొత్తంలో రాగి ఇత్తడి వస్తువులు ఉన్నప్పుడు చేతులు నొప్పి పెట్టకుండా, చేత్తో తోమకుండా ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు వాటర్లో ముంచారనుకోండి, మనకి ఈజీగా క్లీన్ అయిపోతాయి. చూడండి, నేను ఇక్కడ పైన పైనగా వాటర్ చల్లాను, నలుపుదనం మొత్తం పోయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు రాగి చెంబును నీళ్ళలో వేసేసి అలా వదిలేసాను. చూడండి, మొత్తం తెల్లదానిలాగా అయిపోయింది. చేత్తో తోమకుండానే మనకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. అక్కడక్కడ ఏమైనా మరకల్లాగా ఉంటే ఈ వాటర్లో ముంచిన స్క్రబ్బర్తో తోమేస్తే సరిపోతుంది. లిక్విడ్ లాంటివి ఏమీ వాడకుండా స్క్రబ్బర్ని ఈ వాటర్లో ముంచేసి మనకు మరకల పైన రుద్దారనుకోండి, కొత్త దానిలాగా వచ్చేస్తాయి. చూడండి, ఫైనల్గా నాకు రాగి చెంబు అయితే ఈ రకంగా వచ్చేసింది. నేను చేత్తో ఏమాత్రం తోమకుండా నీళ్ళలో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు నానబెట్టాను, అంతే, మరకలు మొత్తం పోయాయి. ఎక్కువ మొత్తంలో ఐటమ్స్ అనేవి ఉన్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చేతులు నొప్పి పెట్టకుండా ఈజీ మెథడ్లో రాగి ఇత్తడి వస్తువులను క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక ఎవరికైనా యూజ్ అయితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.